డీటెయిల్స్ చూద్దాం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థాన ఉత్సవ కమిటీ చైర్మన్ గా సుధాకర్ యాదవ్ నియామకం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో రానున్న మహాశివరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని ఈవో శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ తో పాటు పదమూడు మంది కమిటీ సభ్యులను నియమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే మహాశివరాత్రి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరినీ కలుపుకుపోయి అన్ని సదుపాయాలు సమకూర్చి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, భక్తులు, దేవాదాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా సోమే.
ఈరోజు శ్రీయుత కమిషనర్ గారు భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానానికి మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా పద్నాలుగు మందితో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినారు.
వన్ మినిట్ మాట్లాడు.
వారు ఈరోజు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసినారు. ఇందులో బైసా సుధాకర్ గారు చైర్మన్గా నియమించబడినారు ఈ కమిటీకి. వీరి ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా జరగాలని, గతంలో కంటే కూడా వైభవంగా జరగాలని కోరుకుంటున్నాను.
ఎంతకాలం ఉంటుంది వీళ్ళ పీరియడ్? ఎంతకాలం ఉంటుంది వీళ్ళ పీరియడ్? ఎంతకాలం ఉంటుంది
పీరియడ్ ఉత్సవాలు ఎంతవరకు అంతవరకు ఉత్సవాలు.
ఉత్సవాలకే?
ఇది ఉత్సవ కమిటీ మాత్రమే.